త్వరలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల ఓటు హక్కు కోసం వచ్చే నెల మూడు లోపు దరఖాస్తు చేసుకోవాలని దెందులూరు తహసీల్దార్ బి సుమతి అన్నారు. గురువారం దెందులూరు తహసీల్దార్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల, కళాశాలలో పనిచేసే స్కూల్ అసిస్టెంట్లు, లెక్చరర్లు, ప్రైవేట్ పాఠశాలల్లో పనిచేసే టీచర్లు ఫారం పంతొమ్మిది ద్వారా దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. ఓటు కోసం దరఖాస్తు చేసుకున్న నియోజకవర్గంలో మూడు సంవత్సరాలు నివాసం ఉండాలని అన్నారు. ఏ సంస్థలో పనిచేస్తున్నారో ఆ సంస్థ యాజమాన్యం యొక్క ధృవీకరణ పత్రం, ఓటర్ ఐడి కార్డు జతపరచాలని వెల్లడించారు. సెప్టెంబర్ పదిహేను లోపు ఎటువంటి అభ్యంతరాలు ఉన్నా తహసీల్దార్ కార్యాలయంలో అభ్యంతరాలను తెలియజేయవచ్చని అన్నారు. పదిహేను తర్వాత స్క్రూట్నీ నవంబర్ ఆరున ఫైనల్ పబ్లికేషన్ జరుగుతుందని వివరించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బత్తుల సుమతి, తహసీల్దార్ దెందులూరు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎలక్షన్కి సంబంధించి ఎలక్టోరల్ రోల్ ప్రిపరేషన్ చేయడంలో భాగంగా ఇవి ఇది ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మన మన మండలంలో ఉన్నటువంటి అందరు స్కూల్ అసిస్టెంట్స్ మరియు కాలేజీ లెక్చరర్స్ వీళ్ళందరూ కూడా కొత్తగా ఫామ్ నైన్టీన్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది కంపల్సరీ. ఈ ఫామ్ నైన్టీన్లు అనేవి మేము ఎంఈఓ గారి ద్వారా ప్లస్ మా విఆర్ఓల ద్వారా కూడా మేము స్కూల్స్కి కాలేజెస్కి పంపించడం జరిగింది. అవి తీసుకొని మీరు అర్జెంటుగా ఫామ్ నైన్టీన్ ఫిల్ చేసి మళ్ళీ ఎండిఓ గారికి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. దీనిలో అర్హత ఏంటంటే భారతీయ పౌరుడై ఉండాలి, ఆ కాన్స్టిట్యున్సీలో వర్క్ చేస్తూ ఉండాలి, విత్ ఇన్ సిక్స్ ఇయర్స్లో త్రీ ఇయర్స్ ఆ కాన్స్టిట్యున్సీలో టీచర్గా వర్క్ చేస్తూ ఉండాలి. మరి అవి వీటిని వీటిని బట్టి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మా గవర్నమెంట్ స్కూల్ అసిస్టెంట్స్ లెక్చరర్సే కాకుండా ప్రైవేట్ స్కూల్స్లో కాలేజెస్లో చేసే వాళ్ళు కూడా వాళ్ళ హెడ్ ఆఫ్ the institution దగ్గర నుంచి, అంటే టీచర్స్ అయితేనేమో డిఈఓ గారి దగ్గర నుంచి, లెక్చరర్స్ అయితేనేమో ఆర్డి ఆర్జేడి గారి దగ్గర నుంచి ఆథరైజేషన్ లెటర్ తీసుకొని లేదా కౌంట్ సైన్ కానీ చేసి సమర్పించాల్సి ఉంటుంది. వీటితో పాటు Aadhaar card, voter I D card, అలాగే మీ హెచ్ఎంల దగ్గర నుంచి అక్కడ వర్క్ చేస్తున్నట్టు కూడా మీరు సమర్పించాల్సి ఉంటుంది. దీనికి లాస్ట్ డేటు మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేటు, ఇది గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ మాకు ఓట్ ఓట్లు ఉన్నాయి కదా, గతంలో మేము ఓట్లు వేసాం కదా, ఇంకా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు అని ఎలాంటి అపోహలు వద్దు. ప్రతి ఒక్కళ్ళు కొత్తగా ఫామ్ నైన్టీన్ అప్లై చేయవలసిందే. ఇప్పుడు ఎవరైతే ఫామ్ నైన్టీన్ అప్లై చేస్తారో వాళ్ళు మాత్రమే లిస్టులో పేరు రావటం జరుగుతుంది. మనకి ఫైనల్ పబ్లికేషను ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఫైనల్ పబ్లికేషన్ జరుగుతుంది. ఈలోపు మీరు మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లోపు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు డ్రాఫ్ట్ పబ్లికేషన్ జరుగుతుంది. పబ్లికేషన్ తర్వాత మీరు ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్న ఎడల రెండు వేల ఇరవై ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనకి పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే క్లెయిమ్ చేయాలి. దాని తర్వాత ఫిఫ్టీన్ డేస్ మంత్ ఎండింగ్ లోపు మేము అవన్నీ స్క్రూటినీ చేసి ఎలిజిబిలిటీ ఫైనలైజ్ చేసి లిస్టు తయారు చేసి సబ్మిట్ చేయటం జరుగుతుంది. ఫైనల్ పబ్లికేషన్ ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఫైనల్ పబ్లికేషన్ ఉంటుంది. కాబట్టి ఇదంతా గుర్తుపెట్టుకొని కంపల్సరీ మీరు మూడో తారీఖు లోపు మీ అప్లికేషన్స్ని ఎండిఓ దెందులూరు గారికి అప్పగించవలసిందిగా కోరుతున్నాను.